హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో పిడుగురాళ్ళలోని ఒక 3 మంచి ప్రాపర్టీస్ చూడబోతున్నామండి. ఈ 3 ప్రాపర్టీస్ కూడా అండి బ్యాంక్ ఆక్షన్లో వస్తున్నాయండి. చాలా తక్కువ రేటుగా వస్తున్నాయి బ్యాంక్ ఆక్షన్లో. అక్కడ మార్కెట్ ప్రైస్ కన్నా చాలా తక్కువగా వస్తున్నాయండి. ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి మనం. ఈ ఫస్ట్ ప్రాపర్టీ వచ్చేసండి, ఇది లొకేషన్ వచ్చేసి జూలకల్లు టు పిడుగురాళ్ళ వెళ్ళే రోడ్లో ఉంటుందండి. జూలకల్లు టు పిడుగురాళ్ళ వెళ్ళే రోడ్లో ఉంటుంది. ఇది ఓపెన్ ల్యాండ్ అండి, మొత్తం ఓపెన్ ల్యాండ్ వచ్చింది సేల్కి. ఈ ల్యాండ్ మొత్తం వచ్చేసండి 1 ఎకరా అండి, 1 ఎకరా ల్యాండ్ అండి. ఇది వెస్ట్ ఫేస్ రోడ్ బిట్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 1 ఎకరా ల్యాండ్ వచ్చేసి 80 లక్షలు అండి ప్రైస్. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, చాలా తక్కువకి వస్తుందండి. అలాగే మన రెండో ప్రాపర్టీ కూడా చూద్దామండి ఒకసారి. మన రెండో ప్రాపర్టీ వచ్చేసి ఇది కూడా ఓపెన్ ల్యాండ్ అండి. ఇది కూడా సేమ్ పిడుగురాళ్ళలోనే ఉందండి. ఓపెన్ ల్యాండ్ అండి, ఇది కూడా పిడుగురాళ్ళలోనే ఉంది. ఇది మొత్తం వచ్చేసండి ఈ ల్యాండ్ 1167.65 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. 1167.65 స్క్వేర్ యార్డ్స్ ఉందండి ల్యాండ్. వెస్ట్ ఫేస్ అండి, ఇది కూడా వెస్ట్ ఫేస్ ల్యాండ్ అండి. ల్యాండ్ అయితే చూడొచ్చండి, పిడుగురాళ్ళ అండి లొకేషన్. ఇది బ్యాంక్ ఆప్షన్లో వస్తుందండి. ఇది కూడా ఇది ప్రైస్ వచ్చేసి 1,97,00,000 అండి. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది. అక్కడ మార్కెట్ వాల్యూ కన్నా చాలా తక్కువ అండి ప్రైస్. బ్యాంక్ ఆప్షన్లో వస్తుంది, చూడొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక మా dream house associates ని సంప్రదించండి. అలాగే మన మూడో ప్రాపర్టీ చూద్దామండి ఇందులోనే. ఇది కూడా సేమ్ పిడుగురాళ్ళలో అండి, ఆ పక్కనే ఉంటుంది ప్రాపర్టీ కూడా. ఈ ల్యాండ్ వచ్చేసి మొత్తం 2710.40 స్క్వేర్ యార్డ్స్ ఉంటుందండి. వెస్ట్ ఫేస్ ల్యాండ్ చూడొచ్చు, బ్యాంక్ ఆప్షన్లో వస్తున్నాయండి. ఈ మూడు lands కూడా బ్యాంక్ ఆప్షన్లో వస్తున్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి అండి 2,59,00,000 అండి bank auction price. Market value కానీ చాలా తక్కువకే వస్తుందండి బ్యాంక్ ఆప్షన్లో. ల్యాండ్ అయితే చూడొచ్చు. ఈ మూడు ప్రాపర్టీస్లో మీకు ఏదైనా నచ్చినట్లయితే మా dream house associates ని సంప్రదించండి. అలాగే మరెన్నో ప్రాపర్టీస్ కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.